రమాలా కలెక్షన్స్ ఫిబ్రవరి 7న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్డింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి.
రేయ్, పోయినోడు పోయినట్టు అటే పోతారా ఇట్రా? పొట్టకాయలు తీసుకెళ్ళు.
దోసకాయలు 20 కేజీలు.
ఇదిగో దోసకాయలు వాకే.
అమ్మాయి, పిండి మెత్తగా కాటుకలా ఉండాలి. ఏమే ప్రభావతి, కబుర్లు పనులు తొందరగా చేయండి.
రాఘవరావు గారు, రాఘవరావు గారు.
ఏంటి బాబు?
అర్జెంట్ గా 100 కొట్టించండి.
100 ఎందుకు?
ఎందుకేమిటండి, మగాడనాక cards, smoking, drinking, etcetera etcetera 1.25 lakh talents ఉంటాయి. అవన్నీ మీకెందుకు కానీ ముందు 100 కొట్టించండి. మీకేం భయం అక్కర్లేదండి. ఫస్ట్ టైం అంటే పద్ధతులు తెలియవు కాబట్టి సీసాని సాలార్జంగ్ మ్యూజియంలో దాచినట్టు కాంపౌండ్ లో పెట్టాను. కానీ ఈసారి అలా కాదు, మందు సందు చివరే కొట్టేసి వచ్చేటప్పుడు జామాకులు నవ్వులుకుంటూ వస్తాను.
అటువంటి వాటికి డబ్బులు ఇవ్వరు.
ఏంటండి, ఎలా ఇంటెల్లడు 100 అడిగితే ఇందా అని ఇవ్వాల్సింది పోయి 100 అని పురుగుల మందు తగినట్టు ఫీల్ అవుతారేంటి?
100 1000 అనేది లెక్క కాదు బాబు, ఈ ఇంట్లో ఎవరికి డబ్బులు ఇవ్వరు.
ఆహా, డబ్బులు ఇవ్వకుండా వట్టి సబ్బులు ఇస్తే బతికేస్తారా?
చూడండి సారు, పెళ్ళయ్యాక మీకు ఇది మొదటి పండగ. సంతోషంగా మరదళ్లతో సరసాలు ఆడుకుంటూ పిండి వంటలు తింటూ ఎంచక్కా ఎంజాయ్ చేయటం మానేసి సాటుగా తాగడానికి మందు సిగరెట్ దొరకట్లేదని చిందులేస్తారేంటండి?
చూడు సైదులు, సంక్రాంతి పండక్కి గొబ్బిళ్ళు లేకపోయినా పర్వాలేదు కానీ మందు లేకపోతే నాలిక క్లబ్ డాన్సర్లా డాన్స్ చేస్తుందయ్యా.
చూడండి, ఈ ఇంట్లో జరిగే సంక్రాంతి చూస్తే మీ నాలుగే కాదు, మీరు కూడా డాన్స్ వేస్తారేమనుకుంటున్నారు.
అమ్మా సావిత్రి, ఆ చేస్తున్న చక్కెర పొంగల్ తీసుకురా. ఎంతసేపు పిల్ల త్వరగా
చేసి సినిమాకి వెళ్దాం.
మామయ్య వస్తున్నారు.
రావయ్యా. ఏంట్రా మీరు కూర్చున్నారా?
చెప్తుంది కదా,
బావగారు వచ్చారు.
నలుగురు కలిసి తింటే పచ్చడైనా పరమానంలా ఉంటుంది అంటుండేవారు మా నాన్నగారు. అందుకే ఎప్పుడు అందరం కలిసి భోంచేస్తుంటాం. కూర్చోండి, కూర్చో. కూర్చో రాఘవ.
అమ్మా గారెలు తీసుకురావే, త్వరగా వడ్డించండి, నెయ్యి వడ్డించండి అమ్మా.
సాయిబాబేడి?
ఇల్లరికానికి వచ్చిన అల్లుణ్ణి, ఇంట్లో ఉన్నా వీధరుగు మీద ఉన్నా ఒకటే. నేను ఎక్కడుంటే ఏముందిలేండి, మీరు లాగించండి.
అల్లుడు
అల్లుణ్ణి కాబట్టి తెగించి అడుగుతున్నాను. మీ బామ్మర్దులందరూ ఆయన పెట్టిన రూల్స్ కి గంగిరెద్దులా తలూపుతూ బతికేస్తున్నారు. కానీ నాకు ఆ కర్మ పట్టలేదు. నాకు ఒంటి మీద గుడ్డలే కాదు, గుండెల్లో కలేజా కూడా ఉంది.
లేదని ఎవరు అనలేదు, కానీ ముందు భోంచేయి. ఏదైనా విషయం ఉంటే తర్వాత మాట్లాడుకుందాం.
నువ్వెవడెవరా మాట్లాడడానికి? ఈ ఇంట్లో ఆఫ్టర్ ఆల్ గుమస్తగాడివి. నేను మాట్లాడడానికి వచ్చింది పెద్ద ఆయనతో. సూర్యదేవర వారి వంశం అంటే న్యాయానికి సుప్రీంకోర్టు అని, శిక్షలకి తీహార్ జైలని పెద్ద పబ్లిసిటీ ఇచ్చుకుంటారు కదా. మరి ఆఫ్టర్ ఆల్ బీకామ్ పాస్ అయిన ప్రమీలకి మారుతీ కారు కొనిచ్చి కొత్త అల్లుండి మొదటి పంటకి పాకెట్ మనీ కింద 100 రూపాయలు అడిగితే 1,00,000 వేమన పద్యాలు చెప్పారు. ఇది న్యాయమా?
ఈ ఇంట్లో సబ్బులకు రేషను, షాంపూలకు రేషను, సరదాలకు రేషను, సంసారానికి రేషను. ఏమన్నా అంటే నీకేం తక్కువ? బట్టలు కావాలంటే సూర్యదేవర వారి క్లాత్ షాప్ ఉంది, సినిమాకి వెళ్ళాలంటే సూర్యదేవర వారి సినిమా హాల్ ఉంది, క్రాఫ్ట్ చేయించుకోవాలంటే సూర్యదేవర వారి మంగళ షాప్ ఉంది, సస్తే సూర్యదేవర వారి శ్మశానం ఉంది. మరి మనశ్శాంతి కావాలంటే ఏముందండి? స్వతంత్రం కావాలంటే ఏముంది? అది కూడా రేషన్లో అమ్ముతున్నారా? లేక సిగరెట్లు కిళ్ళిలాగా వాటిని కూడా నిషేధించారా? ఈ కాళ్ళు పట్టుకుని కాకాలు పట్టే వాళ్ళకి మాత్రం కార్లు స్కూటర్లు కొని పెడతారు. ఇంటర్లు గీసుకోవడానికి బ్లేడ్లు రేజర్లు క్యూలో నిలబెట్టి చేతిలో పెడతారు. ఇదేనా మీ వంశగౌరవం? ఇదేనా మీ సమానత్వం?
పండగ పూట అనవసరంగా గొడవ చేయకయ్యా, ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం.
నీకు ఎన్నిసార్లు చెప్పాను రా మధ్యలో చూడదని.
మీ తండ్రి వయసున్న మనిషిని కొట్టడానికి సిగ్గా లేదు?
అసలు నువ్వెవడిరా మధ్యలో?
ఆనకట్ట ఎంత గొప్పదైతే ఏంటి సార్, ఇలాంటి పగులు ఒక్కటుంటే చాలు వంశం మొత్తం వరదలో కొట్టుకోవడానికి.
ఆ రుక్మిణి ముఖం చూసి ఊరుకున్నాం గానీ ఇంకోటి ఎవడైనా అయ్యుంటే
పుట్టి బుద్ధెరిగాక అన్నయ్యని ఎవరూ ఎదిరించి మాట్లాడటం నేను చూడలేదు.
పెద్దరికి విలువ తెలిసేగా.
మరే
పండగ పూట వడ్డించిన విశ్రముందు నుంచి లేవడం ఈ ఇంటి చరిత్రలోనే లేదు.
ఈయన వచ్చాడుగా, ఇక చరిత్ర తిరగరాస్తాడు. పదక్క.
నన్ను క్షమించు రాఘవ.
అయ్యో, అంత మాట అనకండి బాబు. అతనేదో తెలియ కొడితే.
తెలియక కాదు, వాడి అలవాట్లను మానుకోలేక కొట్టాడు. ఇక్కడ పద్ధతులకు తట్టుకోలేక కొట్టాడు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఈ ఇంట్లో నా పెద్దరికాన్ని సవాలు చేసే సాహసం, నన్ను ఎదిరించే ధైర్యం వచ్చాయంటే
మీ తప్పేం లేదు బాబు. వయస్సు మీద పట్టడంతో నేనే వాళ్ళని అదుపులో పెట్టలేకపోతున్నాను. అందుకే ఈ మేనేజర్ బాధ్యత నుంచి తప్పుకోవాలనుకుంటున్నాను.
అంటే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా రాఘవ?
మీ దగ్గర నుంచి వెళ్ళటం అంటే అది నా ప్రాణం పోయిన తర్వాతే బాబు. వయస్సు పైపడ్డ కొద్దీ అన్ని పనులు ఒక్కనే చూసుకోలేకపోతున్నాను. అందుకని ఎవరైనా సమర్థుడైన ఓ కుర్రవాడిని మేనేజర్గా పెట్టుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. నేనెప్పుడు మీ పక్కనే ఉంటాను. ఇంటి వ్యవహారాలన్నీ అతను చూసుకుంటాడు.
ఆ అతనే ఎవరు అని?
అదే బాబు, ఆనంద్. ఆ అబ్బాయి ఉద్యోగం కావాలని ఎలాగో తిరుగుతున్నాడు. అదేదో అతనికే ఇస్తే.
అమ్మాయి సుజాత, ఏంటి కుంకుడుగా గిన్నె ఇలా పట్టా?
ఒంటికి కూడా రాయ్.
మమ్మీ మమ్మీ నాకు కూడా నూనె, నేను తలంటుకుంటాను.
ఏంట్రా బనేని తగలడు.
ఎరా, నీ బాబుకే కాంపిటీషన్ వస్తున్నావా?
అంత కాంపిటీషన్ ఉండకూడదు అనుకుంటే నాకు కూడా పెళ్లి చేయండి. ఆ తర్వాత మీ పిల్ల మీకు, నా పిల్ల నాకు నూనె రాస్తారు.
రేయ్, పెళ్ళిళ్ళు చేసుకునేది నూనెలు రాయించుకోవటానికి, తలంటించుకోవటానికి కాదురా,
మరెందుకు చేసుకుంటారు?
నీలాంటి వెధవల కంటానికి. పో ఇక్కడి నుంచి.
మమ్మీ
వాడు ఇప్పుడు ఏమన్నాడని మీకంతా విస్కే.
రుక్కా, ఏంటి అంతా టాక్ తిన్నట్టు అలా చూస్తున్నారు?
నువ్వేమన్నా లీక్ అవుతున్న ట్రాన్స్ఫార్మర్ వా షాక్ కొట్టడానికి?
<laughs> నిన్న పెద్ద ఆయన ఎదిరించినప్పటి నుంచి నేనంటే అందరూ భయపడుతున్నారని నాకు తెలుసు. జనరల్ గా ప్రతి వాళ్ళకి నేనంటే భయమే, మిలిటరీలో కూడా.
చూడటానికి అంత అసహ్యంగా ఉంటే ఎందుకు భయపడరు?
పేడ మీద ఎందుకు రాయేస్తావు?
అవునులే పిన్ని, మా ఆయన పేడాను, మీ ఆయన గోడాను. మీరు కూర్చోండి.
యా, మీ అందరికీ ఓ వార్త, ముసలాన్ని మేనేజర్ గా తీసేశారు.
<laughs> అల్లుడా మజాక.
అంతేకాదు, ఆ ఆనందిని కొత్త మేనేజర్ గా అపాయింట్ చేశారు.
ఏంటి ఆనందగాడు మేనేజరా? అంటే రేపటి నుంచి ప్రతి చిన్న దానికి ఎవడో నోసు ఫేసు తెలియని వాడి ముందు క్యూలో నిలబడి అయ్యా బాబు అని అడుక్కోవాలన్నమాట.
క్యూలో నించోవడం ఇష్టం లేకపోతే ఖాళీగా ఉన్నప్పుడు డైరెక్ట్ గా వెళ్ళి అడుక్కోవచ్చు.
అసలు ప్రాబ్లం క్యూలో నిలబడడం గురించి కాదండి, మనం ఇక్కడ ఇంతమంది ఉండగా ఎవడో కోన్ కిస్కా గాని మేనేజర్గా తీసుకురావాల్సిన అవసరం ఏముంది అని.
ఆ మనల్ని మేనేజర్గా పెడితే ఉన్న ఆస్తంతా ఎవరికైనా అమ్మేస్తామని పెద్దానికి ముందే తెలుసు కాబట్టి.
అంటే మన ఆస్తిని మనం అమ్ముకునేంత ఎదవడమా?
అమ్మిన తర్వాత కదా వెదవో కాదో తెలిసేది.
అబ్బా అది కాదండి, అసలు ఆ మేనేజర్ అవసరమే ఉందండి. మనకి లెక్కలు రావా ఎక్కలు రావా? 2 2 4 2 3 6. అయినా మీకెవరికి ధైర్యం లేకపోతే చెప్పండి, నేనొక్కనే సింగిల్ గా ఈ విషయం గురించి పెద్ద ఆవిడతో మాట్లాడతా.
నా తమ్ముడు తీసుకున్న నిర్ణయాన్ని ప్రశ్నించే అంత గొప్పవాళ్ళయ్యారన్నమాట. నాన్న పోయిన తర్వాత వాడు పెళ్లి కూడా చేసుకోకుండా ఈ కుటుంబ బాధ్యత అంతా నెత్తిన వేసుకుని మనందరికీ పెళ్లిళ్ళు చేసి మన బిడ్డల్ని పెద్దవాళ్ళని చేసి వాళ్ళకి పిల్లలు పుడితే బాసాలు కూడా చేసి మర్రి చెట్ల మనందరికీ నీడనిస్తుంటే ఇప్పుడు వాడి మీద విప్లవం లేవదీయాలనుకుంటున్నారా? మీలాగే స్వార్థంతో వాడు కూడా పెళ్లి చేసుకుని వాడి ఒక్కడ బ్రతికే వాడు చూసుకుని ఉంటే మనందరం వీధుల్లో అడుక్కు తింటూ బ్రతికే వాళ్ళం. అయినా ఇలాంటి వ్యధవాలోచనలు ఎవరికి వస్తున్నాయో, మిమ్మల్ని అందరినీ ఎవరు రెచ్చగొడుతున్నారో నాకు బాగా తెలుసు. ఇంకోసారి నా తమ్ముడికి ఎదురు మాట్లాడినా, వాడు చెప్పిన పనికి వ్యతిరేకంగా నడుచుకున్నా మీ మగవాళ్ళ మొలతాళ్ళు తెగిపోతాయి. జాగ్రత్త, వెళ్ళండి.
చూడు ఆనంద్, ఎవరికి డబ్బులు ఇచ్చినా ఈ ఓచర్ల మీద సంతకం తీసుకోవటం మర్చిపోవద్దు.
అలాగేనండి.
ఈ రోజు నుంచి ఈ ఇంటి బాధ్యత నీది, జాగ్రత్త.
Okay sir.
ఆనంద్ బాబు గారు కూరలు కొనడానికి డబ్బులు ఇవ్వండి.
ఎంత?
500.
అంటే కూరలు కొనడానికి 500? నువ్వేమన్నా మటన్ కొంటున్నావా చికెన్ కొంటున్నావా? తొక్కలో తోటకూర, చెత్తలో చిలకడ దుంపలు, దీనికి 500 రూపాయలా? ఆనంద్ బాబు, ఈ ఇంట్లో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. రెప్ప మూసి తెరిచే లోపల రిజర్వ్ బ్యాంక్ నే దోచేసే డేంజరస్ ఫెలోస్ ఉన్నారు ఇక్కడ.
అవును ఆనంద్ బాబు గారు, మీరు సాయిబాబా గారిని డీల్ చేయటం నేర్చుకుంటే ఎలాంటి కంత్రి విధనైనా కంట్రోల్ చేయొచ్చు.
అంటే నేను కంత్రి వెధవననే?
ఆ మాట నేను అనలేదండి, మీరంటే మాత్రం కాదన్నండి.
రమేయ్, నేను చూస్తుంటే చాలా ఇంటెలిజెంట్ లాగా కనిపిస్తున్నావు.
ఏదో మీ అభిమానం సార్.
ఈ ఇంట్లో నువ్వు ఒక్కడివే నన్ను అర్థం చేసుకునే వాళ్ళ కనిపిస్తున్నావు. అందుకే దాచుకోకుండా కొన్ని నిజాలు నీతో చెప్తున్నా.
చెప్పండి.
మనిద్దరం అండర్స్టాండింగ్ వద్దాం. అదేమిటంటే వారానికి 500 వౌచర్ రాసి 250 రూపాయలు నా కొట్టు. నా హ్యాబిట్స్ నాకు వెళ్ళిపోతాయి, నీ టిప్స్ నీకు మిగిలిపోతాయి.
ఓ 50-50 బేసిస్ అనమాట.
ఏదో పని చేసినా కొంత న్యాయం ఉండాలిగా మరి.
బాగానే ఉంది, కానీ 500 ఎందుకు ఖర్చు అయిందంటే ఏం రాస్తాం?
ఆ విక్స్ సీసాలు కొనుక్కున్నాను రాసేవయ్యా.
విక్స్ సీసాలకి 500 అంటే నమ్మరు సార్.
పోనీ కీళ్ళ నొప్పులు కిక్స్ అని కొత్త మందు కొనుక్కున్నాను రావయ్యా. వివరాలు ఎవడు అడుగుతాడయ్యా మన్ని?
ఇంకెప్పుడు ఇలాంటి చెత్త బేరాలు నా దగ్గర తీసుకురావద్దు.
అంటే కీళ్ళ నొప్పి ఖర్చు అయినంటావు?
షే, ఇంకాసేపు ఇక్కడే ఉంటే మీ కాలు విరిచి ఫ్రాక్చర్ ఖర్చులను రాయాల్సి వస్తుంది.
తాళాలు చేతిలో ఉన్నాయి కదా అని నన్ను మరీ తపేళాలతో అనుకునే వాళ్ళ చూడకు, నాకు టైం వస్తుంది.
రే బేవర్సు.
ఏమన్నాను ఇప్పుడు?
హలో బ్రదరు అన్నాను.
హలో బ్రదరం లేదు, డియర్ బ్రదరం లేదు, మర్యాదగా ఏమన్నావు నిజం చెప్పు.
అరే నిజమండి, అయినా మిమ్మల్ని అనడానికి మీ ఆవిడగా నాకేం పనండి?
సెటైర్లు వద్దు. రే సైదులు, ఏమన్నాడు నన్ను ఇప్పుడు?
హలో బ్రదర్ అని అన్నారే, మీకెలా అనిపించిందండి?
ఆహా, ఏం వినిపించిందో నీకు తెలుసు, నాకు తెలుసు, చుట్టూ ఉన్న పంచభూతాలకు తెలుసు. చెప్తా నీ సంగతి తర్వాత చెప్తా.
పోరా పుడింగి.
ఏం స్ట్రోక్ ఇచ్చారండి.
అరే 250 రూపాయలు, triple X rum, made in India, military army. దీని పని బాగుంది.
ఏమిటి బావా సీరియస్ గా ఉన్నా?
నీకేం కొత్త కారు ఇచ్చారు కాబట్టి హుషారుగానే ఉన్నావు. మా నెత్తి మీద కొత్త మేనేజర్ని పెట్టారు, వాడు మాకు మూల సంఖ్య తెప్పిస్తున్నాడు.
ఎవరు?
వాడే ఆనంద్ గాడు.
వాడికి అంత సీన్ ఉందా?
ఒక సీన్ ఏంటి, టోటల్ సినిమా వాడిలా ఉంది. కావాలంటే వెళ్ళి చూడు.
పంచదార
28కి.
హలో, ఏమిటి మేనేజర్గా జాయిన్ అయిన ఫస్ట్ రోజే చాలా ఎక్స్ట్రా చేస్తున్నావంట?
ఎస్. ఎక్స్ట్రా చేయడానికి నీ అంత పొగరు నాకు లేదు.
ఎక్కువ మాట్లాడితే చెప్పు తెగుతుంది.
పర్వాలేదు, కుట్టిస్తాలే.
ఎందుకు ప్రమీలమ్మ, డయల్ your song programme లో నీకు కావాల్సిన పని అడుక్కోక మిగతా విషయాలన్నీ అడుగుతారంటే మ్యాటర్ ఏంటో మాట్లాడుకుని వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటది కదా.
నాకు 15,000 కావాలి.
ఎంతమ్మా?
ఏ తెలుగులో చెప్తే కానీ అర్థం కాదా? 15,000 కావాలి.
ఎందుకో?
కార్లో స్టీరియో పెట్టించుకోవడానికి.
నీకు కారే వేస్ట్, అందులో స్టీరియో ఒకటా?
How dare you! ఎలాగో మీ నెక్స్ట్ డైలాగ్ అదే కదా అని అనేశాను.
షడప్!
సారీ.
నీ సంగతి అంటే ఇప్పుడు తెలుస్తాను.
వసే నా పిల్లవా, కొంచెం స్పీడ్ తగ్గించు.
ఏమన్నా అన్నావు చెప్పు.
నేనేమనలేదే. ఒసే రావులమ్మ సినిమా బాగా సక్సెస్ అయిందా నాను?
కాదు, ఏమని అడుగుతున్నా?
శ్రీరాములమ్మ సినిమా బాగా సక్సెస్ అయింది అన్నాడు.
నో, వేరేదో అన్నావు.
పోనీ మీకేమనిపించిందో చెప్పండి.
చెప్తాను, ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్తాను.
గురువుగారు, అయ్యగారి దగ్గర ఫిట్టింగ్ ఏమైనా పెట్టుద్దాము.
వాళ్ళ ఫిట్టింగ్లు వాళ్ళకుంటే మన కట్టింగ్లు మనకుంటాయి. ఎక్కడ చెప్పు.
పంచదార దగ్గర ఆపాం. పోలమ్మో, కూరగాయలు కొనాలి.
ఈ లిస్ట్ ఏంటి చెప్పరా?
మళ్ళీ వస్తానులేండి.
మనసులోని మర్మమును తెలుసుకో మానరక్షక మరకతాంగ నా మనసులోని మర్మమును తెలుసుకో.
మావయ్య, మావయ్య, ఆ కొత్త మేనేజర్ గారిని తీసేయండి మావయ్య.
ఏమిటమ్మా? ఏమ్మా?
అతను మీరనుకుంటున్నట్టు మంచివాడు కాదు, చాలా అరగంటగా మాట్లాడుతున్నాడు. ఈ ఇంటికి ఓనర్ అతనేనంట.
అలా అన్నాడా? అతను అలాంటి వాడు కాదే.
అంతేకాదు, నేను డబ్బులు అడిగితే ఇవ్వరు బొమ్మన్నాడు, పైగా తిట్టాడు కూడాను.
నిన్ను తిట్టాడా?
అవును మావయ్య, నా మొహానికి కారే వేస్ట్ అన్నాడు.
అయ్యి బాబోయ్, ఆ మాట నేను అసలు అనలేదు సార్. నిజంగా నేను ఆ మాట అనుంటే నా నాలుక ఎండి నాకులా రాలిపోతుంది సార్.
అబద్ధం చెప్తున్నాడు మావయ్య. ఏయ్, నేను డబ్బులు అడిగితే నువ్వు వివరం లేదు.
ఈ మాట మాత్రం నిజం సార్.
ఎందుకు ఇవ్వనన్నావయ్యా?
కారులో స్టీరియో పెట్టుకోవాలన్నారు. ఇలా వెస్ట్రన్ పాటలు విని ఎంటీవీలో చూడటం వల్లే ర్యాంక్ రావాల్సిన అమ్మాయికి క్లాస్ మాత్రమే వచ్చిందనే బాధతో తన భవిష్యత్తు బాగుపడాలని ఇవ్వనన్నాను సార్.
అది నిజమే. అవును, మా ప్రమీల వెస్ట్రన్ మ్యూజిక్ మాత్రమే వింటుంది అనుకుంటున్నావా?
క్లాసికల్ కూడా వింటుందా సార్?
వినడం మాత్రమే కాదయ్యా, అద్భుతంగా పాడుతుంది కూడా.
పాడుతుందా? నేను నమ్మను సార్.
నమ్మవా? అమ్మా ప్రమీల, ఏది ఒక్క స్వరం పాడమ్మా. ఆ దెబ్బతో 2 స్టీరియోలు ఇవ్వాలి నీకు.
సగ సగమా గమ గమద మద మదని దని దని సా సా స స ని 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 the the దని సా స స ని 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 ధ ని స ని ధని స గ స స స ధని స గ స స స ధని స గ మ గ స గ స ని స ని ద ధని స ని స ని స గ స గ స ని ధని స గ స ని ధని స గ స ని ధని స గ మ గ గ మ గ గ మ గ రి స ని స గ.
ఆహాహా, తప్పు తప్పు.
హిందోళంలో రిషభం రాకూడదు. శంకరాభరణం సినిమా చూడలేదా?
ఏవయ్యా, నీకు సంగీతంలో కూడా ప్రవేశం ఉందా?
ఏదో కొంచెం.
ఏది ఓసారి వినిపించు.
సగ సగమా గమ గమద మద మదని దని దని సా సా స స నీ ని ని the the దని సా స స నీ ని ని ద ని స ని దని సగ సా స స దని సగ సా స స దని సగ మగ స గ స ని స ని ద దని దని సా ని స ని స గ స ని దని సగ స ని దని సగ స ని దని సగ మా.
గ గ మ గ స ని స స గ స ని ద ని ని స ని ద మ the the ని ద మ గ గ మ ద ని స స స ని స ని ద మ స గ మ ద ని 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 ద ని ద మ గ గ మ మ the the ని ని స గ స ని ద ని స స ని ద మ గ స ని ద ని స.
బాగుందయ్యా, కంగ్రాచులేషన్స్. నీకు చాలా విద్యలు వచ్చాయి. ఆ ప్రమీలకి కాస్త కోపం ఎక్కువ, చిన్నప్పటి నుంచి దాని స్వభావమే అంత. ఏమనుకోకు.
పర్వాలేదు సార్.
తొందరగా తీసుకురండి. లోపల తీసురా. అవి కూడా పట్టురండి తొందరగా. లోపల. అమ్మ నా దొంగ మామూలు, జంటిల్ మన సినిమాలో అర్జున్ లాగా పెద్ద ఆయన ముందు బుద్ధిమంతుల్లా ఉంటూ రాత్రులు దొంగతనాలు చేయడం అన్నమాట మీ క్యారెక్టర్స్.
ఏం చేస్తామయ్యా, మేము మనుషులమే, మాకు వీక్నెస్లు ఉంటాయి.
అందులోను మా నాన్నకు వీక్ కొత్త వీక్నెస్ పుడుతుంది.
ఏంట్రా సామాన్యాన్ని ఎక్కించేసారా లేదా?
ఈయన ఫ్రాడేనా?
అసలు ఈ ఫ్రాడ్కి ఫాదరే ఆయన. ఇందులో తప్పు లేదు అల్లుడు. టాటా లాంటి వాడే సూదులు సబ్బులు అమ్మి కోటీశ్వరుడు అయ్యాడు.
మరే వాళ్ళు కొనుక్కొచ్చి అమ్మారు, మీరు దొబ్బుకెళ్ళి అమ్ముతున్నారు. అమ్మ మామూలు, మీ ఒక్కొక్కళ్ళలో నాకు ఒక హర్షద మేత, ఒక్కో చంద్రస్వామి లాంటి గ్రేట్ హీరోస్ కనపడుతున్నారు. అమ్మ అమ్మ. అవును, ఈ సరుకులన్నీ ఎక్కడ అమ్ముతారు?
మల్లయ్యని ఒక కమిషన్ ఏజెంట్ ఉన్నాడులే.
బొట్టు బిళ్ళల దగ్గర నుంచి బోయింగ్ విమానాల దాకా ఏదైనా సరే కొంటాడు, ఏదైనా సరే అమ్ముతాడు.
ఏమిటి ఆనంద్, ఇంత రాత్రి అప్పుడు వచ్చావు?
ఒకసారి నాతో వస్తారా?
ఎక్కడికి?
రండి చెప్తాను. సార్ అటు చూడండి.
మామూలు
ముందు ఈ విషయం వరప్రసాద్ గారికి చెప్పాలి.
వద్దు తన వాళ్ళంతా నీతివంతులని బుద్ధిమంతులని ఎంతో గర్వపడే ఆయనకి వీళ్ళు చేసే దారుణాలు తెలిస్తే గుండె పగిలిపోతుంది.
సార్. అలా అని వీళ్ళని ఇలా వదిలేయమంటారా?
వదలమని అంటం లేదు, టైం చూసి చెప్పమంటున్నాను. ఒక సమర్థుడైన మేనేజర్గా నీ యజమానికి ఏ టైంలో చెబితే మంచిదో అప్పుడు చెప్పమంటున్నాను.
ఏంటి నాకు ఇటుకలు ఎందుకు? ఇటుకలో కిల్లు కట్టుకునేవాడికే పనికి వస్తాయని చెప్పింది ఎవడైనా నీకు? వచ్చేది పచ్చల సీజనం, కారంలో కలపడానికి ఇటుక పొడి కావాలి. ఏంటి బియ్యంలో కలపడానికి రాళ్ళు పంపుతావా? అంటే టెక్నిక్ చెప్పగానే బిజినెస్ డెవలప్ చేసేద్దాం ట్రై చేస్తున్నావా? హలో, నువ్వు మాట్లాడేది కల్తీ కళాప్రపూర్ణ మల్లయ్యతోటి. మన దగ్గర స్పెషల్ రాళ్ళు ఉన్నాయి, అచ్చం బియ్యం కలర్లోనే ఉంటాయి, కిడ్నీలో దూరే కానీ కలర్ మారో. అట్టాగే ఉండాను.
ఏ మల్లయ్య, నువ్వు ఇచ్చే ఎంతో 10,000 గంట సేపు వెయిట్ చేయాలా?
బాయ్. కోపడకండి సార్, అవతల ఫోన్లో కుర్రోడికి గోధుమ పిండిలో ఉప్పు కలపొచ్చని, రవ్వలో ఇసుక కలపొచ్చని చిన్న చిన్న విషయాలు కూడా తెలియవు చెప్తున్నాను.
ఇందులో ఏం కలపలేదు కదా?
అబ్బే లేదండి, ఇంకా అంత టెక్నాలజీ డెవలప్ చేయలేదు.
అయితే కలుపుతాం అనమాట.
అబ్బాబ్బే, నేనెవరు?
మా సాంబశివరావు అన్నయ్య అల్లుడు.
Oh, glad to meet you sir. Radhakrishna garu, మీరందరూ కష్టపడి ఆ సరుకులన్నీ ఇక్కడ మోసుకు రాక్కర్లేదు. నెక్స్ట్ టైం నేనే మీ ఇంటికి వచ్చి తీసుకుంటాను.
మా ఫ్యామిలీలో ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటాం.
ఓహో, కల్తీ లేని ఫ్యామిలీ అన్నమాట. బాగుంది, సెలవు.
పదవా.
ఓరి బాబు.
అన్నయ్య
బాబాయ్ నాది
1 2 3
వేణు,
ఎంత?
4 5.
ఇది నాకు, ఇది అల్లుడు.
నీకు ఎంత ఇచ్చారన్నయ్య? 8. ఇంకో 100 వచ్చుగా చొక్కేసుకుంటా.
ఇప్పటికే బొక్కొచ్చింది.
లేవండి లేవండి.
బాబు బాబు, ఈ విషయం ఇంతటితో మర్చిపో. భవిష్యత్తులో స్టోర్ రూమ్ ని పోలీస్ కంట్రోల్ రూమ్ లో చూసుకుంటామని హామీ ఇస్తున్నాను.
మీ అందరు కంగారు పడకండి, ఆనందం మనలాగా ఎదవేం కాదు, మిమ్మల్ని అందరినీ క్షమించేస్తాడు.
అంటే నేను క్షమించొద్దా?
నేను అర్థానికి మీనింగ్ ఎలా వస్తుందా? అబ్బా!
ఇంకొకసారి ఇలాంటి వ్యధ వేషాలు వేశారంటే నేను పెద్ద ఆయనతో చెప్పి తాట తీస్తాను.